Yeah, nicely done.
Come on, Daddy. Ready, steady, go.
Fast,
Go.
Irrespective of what version of the game
Exercise.
ఆ, ఆ, ఆ. అన్న చేసినట్టు చేస్తున్నావా నువ్వు? చెయ్యి.
That's an excellent
ఆ పిల్ల షర్టును పట్టుకుని పైకి అంటుంది. షర్ట్ కాదురా, హ్యాండ్స్ షోల్డర్ పట్టుకో ఇట్లా.
ఓకే, మళ్ళీ రన్నింగ్ రేస్ పెడుతున్నాం.
ఆ. ఎందుకు అట్లా అరుస్తున్నావు?
Won't be running hard for the second one. So this is something that can be mindful of.
ఒరే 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 దారులు ఏం చేస్తున్నారా? ఎందుకు ఎందుకు? ఒరే ఒరే ఒరే, అమ్మో అమ్మో, పడతావు పడతావు నారి. ఒరే ఒరే డాడా చూడు, దాని మీద నడుస్తారా ఎవరైనా?
Look at that average. Look at that
అమ్మో.
అమ్మ దీనిపైన నచ్చచ్చు కానీ కింద పడుతుంది.
చూడు అసలుకి ఏమంటారు అలా.
మాట్లాడుతుంది.
ఇది కార్డ్బోర్డ్, ఇది కార్డ్బోర్డ్ వాకరా? Rope walker.
Which is helping uh, the spinners just adding on bowler that these kind of gifts will make uh, Virat Kohli's life.
వాడు ఏది బొమ్మతో ఆడుకుంటే దాన్ని లాగుతుంది పాప.
There is protection. Immediately, ball finding the middle of Virat Kohli's bat.
Circus చేస్తున్నావా చిట్టి తల్లి? భయమే లేదు అసలుకి. హా?
Rohit, though, is back in the hunt. He was in ominous form, sixty-four, just forty-four deliveries. Sri Lanka desperate to see the back of him. A great catch to send him back means that
ఓయ్ కుట్టి, నోరే
Virat Kohli aggression.
Darvi no. ఓయ్.
కబర్లో నేను ప్యాక్ చేసా.
మేలు వాళ్ళకి ఇస్తా.
దార్వి ఎక్కడా?
ఓకే, మేలు వాళ్ళకి ఇస్తా. ఓకే, పీకాబూ.
భయపడతావు. Bye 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 bye. అమ్మో ఉండు ఉండు. దార్వి ఎక్కడుంది?
దార్వి ఎక్కడ? దార్వి, దార్వి ఎక్కడ?
ఎక్కడా?
దార్వి.
ఎక్కడా మన దార్వి? దార్వి ఎక్కడ?
ఎక్కడ?
దార్వి ఎక్కడా? పీకేవు.
అలా తీడు. ఓకే, మళ్ళీ
Where is Darvi? ఇంకేది దొరకలేదా నీకు? నీ హౌసా దార్వి? దార్వి నీ హౌసా అది?
నేను వస్తాను కన్నా లోపలికి. ఓకే, వెళ్దామా? అమ్మ క్లాస్ చేయమా? నార్వి నన్ను ఒక్కసారి కూడా రాని అమ్మ, ఒక్కసారి.
నాని ఏ అట్లా ఏ చేయి తగులుతుంది పాప.
భలే గాలి రావట్లేదు. అమ్మ, కట్టరు.
ఒరేయ్ ఎక్కడ నువ్వు కూర్చోండేది దొంగడా? అమ్మో
ఆగు, పిల్ల వస్తారన్న. ఇప్పుడు బాగా సరిపోతాడంట. కాలు బాగా పెట్టడానికి.
దారు పాపా అట్లే ఉండండి, మాట్లాడద్దండి, అట్లే ఉండండి.
భలే
తగులుతుంది పైన చైర్ తగులుతుంది.
అమ్మా, దీన్ని కూడా అలా ఆడుకుంటామా?
ఆమె వదలదంట, నేనేం చేసేది?
ఒక్కసారి పట్టుకోమా.
నేను పట్టుకోలేనమ్మా.
నిన్ను నిన్ను.
ఏ వద్దు నిషు, అది చెయ్యొద్దు నిషు. హాయ్ No. Cot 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 cot. Darvi, Darvi, hi hi నానా.